జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. DaanaDharma charitable trust వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఆదివాసీ గిరిజన అర్చకులను ప్రోత్సహించడానికి గాను ఆదివాసీ ప్రాంతంలో వెనుకబడిన దేవాలయాలకు పూజా సామాగ్రి కావాలని చెప్పేసి ఈ శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని DaanaDharma charitable trust వారికి కోరటం జరిగింది. మా అభ్యర్థనను మన్నించి ఈ ఆదివాసీ గిరిజనుల కొరకు DaanaDharma charitable trust వాళ్ళు తొమ్మిది రకాల పూజా సామాగ్రి మాకు పంపించడం జరిగింది. ఈ పూజా సామాగ్రి ఈ నెల 25వ తేదీన జీకే వీధి మండలంలోను, అలాగే 28వ తేదీన అడ్డతీగల మండలంలో ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాలో గిరిజన అర్చకులకు సుమారు 101 ఆలయానికి పూజా సామాగ్రి ఇవ్వటానికి పూర్తిగా ఏర్పాటు చేస్తున్నాము. ఈ విషయమై మరి DaanaDharma charitable trust వారు మా ప్రాంతానికి అనేక విధాలుగా మాకు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ DaanaDharma charitable trust వారు మా ఆదివాసీ గిరిజనులను ప్రోత్సహించడానికి ఆదివాసీ ప్రాంతంలో ముఖ్యంగా వెనుకబడ్డ ఆలయాలకు ఈ శ్రావణ మాసంలో పూజా సామాగ్రి ఇవ్వటమే కాకుండా మరి ఈ ప్రాంతంలో వెనుకబడిన ఆలయాలకు ముఖ్యంగా మైక్ సెట్స్ ఇవ్వటం, భజన సామాగ్రి ఇవ్వటం, అలాగే ఆదివాసీ ప్రాంతంలోన ఎక్కువగా బాలబాలికలు చదువుకుంటున్నారు కాబట్టి వాళ్ళను ప్రోత్సహించడానికి కూడా నోట్ పుస్తకాలు ఇవ్వటం, అలాగే ఎగ్జామినేషన్ ప్యాడ్స్ ఇవ్వటం, ఇవి ఇలాంటి కార్యక్రమాలు మా ప్రాంతంలో చేస్తూనే ఉన్నారు. మమ్మల్ని ప్రోత్సహించడానికి అనునిత్యం ఇవ్వటమే కాకుండా ఈ ఆదివాసీ ప్రాంతంలోన బాగా వెనుకబడినటువంటి పేద కుటుంబాలకు మరి చిన్న కొద్దిపాటి సాయాన్ని చేద్దామని చెప్పే ఆలోచనతోని DaanaDharma charitable trust నుంచి రేపు నెల, అంటే ఈ నెల 25వ తేదీన మరి జీకే వీధి మండలంలో కుమారపల్లి గ్రామానికి ఉన్నటువంటి అక్కడ పీవీటీజీ కుటుంబాలన్నిటికీ కూడాను ఈ దుప్పట్లు ఇచ్చేందుకు కూడాను DaanaDharma charitable trust వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. ఇలా ఈ ఆదివాసీ ప్రాంతమైనటువంటి మమ్మల్ని గుర్తించి మాకు ప్రోత్సహిస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి, ధర్మం గురించి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి DaanaDharma charitable trust వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.